Hi friends, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈ వీడియో చాలా యూస్ఫుల్ వీడియో. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియోకి ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకొంతమందికి వెళ్తుంది కదా. నాలాగా మిస్టేక్స్ అయితే ఎవరు చేయకూడదని వీడియో అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. washing machine గురించి మిస్టేక్స్ ఏంటనేది చెప్తాను. వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. ఈ washing machine వచ్చి సామ్సంగ్ కంపెనీ అండి. 6.5 kgs. మేమైతే వైజాగ్లో ఉన్నప్పుడు కొన్నాము. కొని కూడా 3 years కాలేదు, అప్పుడే రిపేర్ అయిపోయిందనమాట. ఇంత తొందరగా ఎలా రిపేర్ అయ్యిందో నాకు అర్థం కాలేదు ఫస్ట్ అయితే. ఎందుకు ఇలా రిపేర్ వచ్చిందా అని చెప్పి కంపెనీ వాళ్ళకి, మేము వైజాగ్లో ఉన్నప్పుడే కంపెనీ వాళ్ళకి ఫోన్ చేసాము. వాళ్ళు వచ్చారు, అడిగామన్నమాట. అడిగితే చెప్పారు వాళ్ళును ఎందుకు రిపేర్ అయ్యిందో రీజన్స్ చెప్పారు. తర్వాత వీళ్ళు కూడానండి ఇక్కడ బెల్గాంలో రిపేర్ చేయించాం కదా, వీళ్ళకి అడిగాము ఎందుకు ఇలా రిపేర్ అయ్యిందంటే వీళ్ళు కూడా చెప్పారండి రీజన్ అనేది. అప్పుడు నాకు తెలిసిందనమాట, నేను చేసిన మిస్టేక్ వల్లే ఇలాగ రిపేర్ అయిపోయింది అని చెప్పి నాకు అప్పుడు తెలిసిందండి. ముందైతే నాకు అర్థం కాలేదు. ఒకసారి రిపేర్ అయితే మిషన్ మళ్ళీ రిపేర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయండి. అందుకనే స్టార్టింగ్లోనే మనం కొనుక్కునేటప్పుడే, కొత్తగా ఉన్నప్పుడే కొంచెం అది నీట్గా మెయింటైన్ చేసుకుంటే మనకి ఎక్కువ సంవత్సరాలు మన్నిక వస్తుంది. లేదంటే నా అలాగే చేశారనుకోండి మిస్టేక్స్ ఇలాగే ఉంటుంది అనమాట. ఒకసారి రిపేర్ అయిందంటే మళ్ళీ చెప్పలేము అది రిపేర్ వస్తుందో లేదో మనకి తెలీదు. అందుకనే నీట్గా అది యూస్ చేసుకుంటే మనకి ఎక్కువ సంవత్సరాల వరకు అది యూజ్ అవుతుంది అనమాట. ఇంక ఇక్కడ చూడండి, ఫస్ట్ డ్రమ్ తీసారు, ముందుకునేది అనమాట. ఇది చూసారా, చుట్టూ రింగ్లా ఉంది బ్లాక్గా, అది కట్ అయిపోయిందండి ప్లాస్టిక్ది. ఆ డ్రమ్ది స్టీల్ది ఉంది కదా, అది దీనికి తగిలి మొత్తం, అంటే మనకి మిషన్ ఆన్ అయ్యేటప్పుడు తగిలి మొత్తం కట్ అయిపోయిందనమాట. చూడండి అలాగా గ్యాప్ మొత్తం ఫుల్గా ఎలా ఉందో కట్ అయిపోయింది. ఇలా కట్ అయిపోవడం washing machine ఆన్ చేసేటప్పుడు వాటర్ అనేది లీక్ అయిపోయి కిందన లీక్ అయిపోయిందండి, వాటర్ మొత్తం వచ్చేసేది అనమాట. అందువల్ల నాకు తెలిసింది రిపేర్ అయ్యిందని. ఇంకా అది నా మిస్టేక్ కాదు, అది ఎందువల్ల అయింది కట్ అయ్యిందో చెప్తాను, అది రీజన్ ఏంటనేది. ఇంక ఇక్కడ ఇది చూడండి, తీస్తున్నారు కదా బ్యాక్ సైడ్ది, మనకి డ్రమ్ బ్యాక్ సైడ్ వీల్ ఉంటుంది కదా, ఇది నేను చేసిన మిస్టేక్ అండి. చూడండి ఎలా అయిపోయింది, అంత దారుణంగా తయారైందో ఇది మొత్తం పోయిందనమాట. ఇది ఏంటంటే డ్రమ్ము మనకి లోపల వాష్ అయ్యేటప్పుడు ఫ్రీగా తిరుగుతున్నప్పుడే అది మంచిగా ఉన్నప్పుడు ఉంటుందండి. లేదంటే మనకి టైట్గా ఉండి స్ట్రక్ అయిపోతూ ఉంటుంది కదా, టైట్గా ఉంటుంది, తిరగదు, మధ్య మధ్యలో టైట్గా అనిపిస్తుంది. అప్పుడు ఏంటంటే మనకి వీల్ వెనకతల బ్యాక్ సైడ్ ఉంటుంది కదా, ఇదైతే కొంచెం రిపేర్ అయినట్టేనండి. అప్పుడే చూపించుకోవాలి, స్టార్టింగ్లోనే మనం చూపించుకోవాలి. లేదంటే ఇలాగ మొత్తం పాడైపోద్ది అనమాట. ఇది ఎందువల్ల అయిందంటే నేను పౌడర్ యూస్ చేయడం వల్ల అది రిపేర్కి వస్తుందండి తొందరగా. పౌడర్ అయితే యూస్ చేయకండి అసలు. నేను చెప్తున్నాను, నేను Mistake చేసిన పెద్ద తప్ప అదే. నాకు ముందే చెప్పారు ఈ కంపెనీ వాళ్ళు, మనకి డెమో ఇస్తారు కదా వచ్చేటప్పుడు, కనెక్షన్ ఇచ్చేటప్పుడు కొత్తలోన, అప్పుడు చెప్పారు పౌడర్ యూస్ చేయకండి, లిక్విడే యూస్ చేయండి అని చెప్పి చెప్పారనమాట. నేనేంటంటే మాకు క్యాంటీన్లో ఉంటాయి కదా లిక్విడ్, దొరకలేదని చెప్పి బయట షాప్లో కూడా అడిగాను. అంటే మాకు దగ్గరలో ఉన్న షాప్లో అడిగితే లేవు అని అన్నారు. పౌడర్ యూస్ చేయండి, ఫ్రంట్ లోడే సర్ఫ్ ఎక్సెల్ పౌడరు ఫ్రంట్ లోడే యూస్ చేయండి ఏం కాదని చెప్పి వాళ్ళు ఇవ్వడం, నేను అది యూస్ చేస్తాను అనమాట. అక్కడ నుంచి నేను పౌడరే యూస్ చేశాను, ఇంకా లిక్విడ్ అయితే యూస్ చేయలేదండి. నేను చేసిన పెద్ద Mistake అదే అనమాట. ఆ పౌడరే చూసారా, ఆయన మొత్తం తీసి చూపిస్తున్నారు, మొత్తం అది సర్ఫ్ ఎక్సెల్ పౌడరేనండి. పౌడర్ మాత్రం అస్సలు యూజ్ చేయకండి, ఎవరైనా చెప్పినా సరే యూజ్ చేయకండి. ఫ్రంట్ లోడ్ అని పౌడర్ యూజ్ చేయొచ్చు అని ఇస్తారు కానీ అస్సలు యూజ్ చేయకండి, లిక్విడే యూజ్ చేయండి. లిక్విడ్ యూజ్ చేసుకుంటే మనకి ఎక్కువ రోజులు అది రిపేర్ అవ్వకుండా ఉంటుంది. తర్వాత నెక్స్ట్ వచ్చి ఇది చూసారు కదా, ఇక్కడ ఇదేనండి లీక్ అయిపోయింది, ఇలా లీక్ అవుతుంది చూసారా వాటర్ కిందన, అదనమాట. అది వాటర్ లీక్ అయిపోయింది, ప్లాస్టిక్ అది కట్ అయిపోయింది కదా డ్రమ్ది. అది ఎందుకు కట్ అయిందంటే స్టాండ్ వల్లండి. వాషింగ్ మిషన్కి అయితే స్టాండ్ అస్సలు పెట్టకండి. ఇప్పుడు ఎవరు పెట్టినా సరే తీసేయండి స్టాండ్. లేదంటే మీకు బయట ఉంది అంటే ఒక గట్టులాగా కట్టుకొని washing machine కోసం దాని మీద పెట్టుకున్నా పర్వాలేదు, కానీ స్టాండ్ మాత్రం అస్సలు పెట్టకండి. ఆ కంపెనీ వాళ్ళు కూడా, శాంసంగ్ కంపెనీ వాళ్ళు కూడా అదే చెప్పారు, స్టాండ్ పెట్టకండి. స్టాండ్ పెట్టడం వల్ల వైబ్రేషన్ వచ్చి మనకి ఏంటంటే స్పిన్ అవుతుంది కదా washing machine, స్పిన్ అయ్యేటప్పుడు వైబ్రేషన్ అయ్యి ఆ డ్రమ్ అనేది ప్లాస్టిక్ దీనికి తగిలి కట్ అయిపోయింది అనమాట. ఎక్కువ వైబ్రేట్ అయ్యి కదులుతూ ఉంటుంది కదా, ఆ స్టాండ్ వల్లే అలా అయ్యిందని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. వీళ్ళు కూడా అదే చెప్పారండి. ఇప్పుడు బెల్గంలో వీళ్ళు రిపేర్ చేశారు కదా, వీళ్ళు కూడాను స్టాండ్ పెడతారని అడిగితే స్టాండ్ పెట్టకండి, స్టాండ్ పెట్టడం వల్ల కూడా తొందరగా రిపేర్ అవుతుంది, ఫ్రంట్ లోడ్ అదే ఇలా washing machine ఉన్న వాళ్ళైతే స్టాండ్ పెట్టకండి అని చెప్పి వాళ్ళు కూడా చెప్పారండి. స్టాండ్ ఎవరు పెట్టుకున్నారో తీసేయండి, తీసిస్తేనే మంచిది, లేదంటే ఇలాగే మా washing machine ఎలా అయిందో అలా అయిపోద్ది అనమాట. అందుకనే మేమైతే స్టాండ్ పక్కన పెట్టేసాము, ఇంకా పెట్టలేదన్నమాట. కంపెనీ వాళ్ళే మాకు పెట్టారు స్టార్టింగ్లోనే అక్కడ స్టాండ్. అప్పుడు వాళ్ళు చెప్పలేదండి ఇలా స్టాండ్ పెట్టకూడదని మాకు చెప్పలేదు. ఇప్పుడు రిపేర్ అయిన తర్వాత వాళ్ళకి కంప్లైంట్ ఇస్తే అప్పుడు చెప్తున్నారనమాట, నేను అప్పుడు కూడా చెప్పాను ఆ మేడంకి, మీరే స్టాండ్ పెట్టమని పెట్టించారు, మళ్ళీ ఇప్పుడు మీరే ఎందుకు పెట్టకూడదని చెప్పేసి అంటున్నారంటే, లేదు మేడం ఇంక ఇప్పుడు మేము ఎవరికి అలా సజెషన్ చేయట్లేదు స్టాండ్ పెట్టమని, స్టాండ్ పెట్టకూడదు, స్టాండ్ పెట్టడం వల్ల ఇలా అవుతున్నాయి, చాలా రిపేర్లు వస్తున్నాయి అని చెప్పి ఆవిడ చెప్పారనమాట. వీళ్ళు కూడా అదే అన్నారండి, స్టాండ్ పెట్టడం వల్ల రిపేర్ తొందరగా అవుతుంది washing machine అని చెప్పి అన్నాం. ఇంకా మేమైతే స్టాండ్ ఇంకా పెట్టలేదండి, అలాగే కిందనే పెట్టేసామన్నమాట. దానివల్ల ఏంటంటే ఈ డ్రమ్ అనేది కట్ అయిపోయి వాటర్ లీకేజ్ అయిపోయింది. ఇంకా అదంతా తీసుకెళ్ళి యాసిడ్లోనే గట్ట క్లీన్ చేశారు. డ్రమ్ క్లీన్ చేసి మళ్ళీ వెనకతల బ్యాక్ సైడ్ వీల్ ఉంటుంది కదా, అది కొత్తది వేసి తెచ్చారండి నెక్స్ట్ డే. ఇంక ఇది కూడా ముందుది కూడా ప్లాస్టిక్ది వేరేది కొత్తది తీసుకొచ్చి ఇదిగోండి ఇలాగా రబ్బర్ వేసి పెడుతున్నారనమాట. మేము ఏంటంటే వైజాగ్లో ఇది రీసేల్కి ఇచ్చేద్దాము, ఇంకా రిపేర్ అయిపోయింది కదా అంటే వేరేది ఏదైనా కొనుక్కోవచ్చు అని చెప్పి మేము అనుకున్నాము. ఆ కంపెనీ వాళ్ళకి అడిగామండి రీసేల్కి ఎంతకి వెళ్తుంది అని చెప్పి అడిగాము. అడిగితే వాళ్ళు ఎంత చెప్పారు తెలుసా, 1000 రూపాయలు చెప్పారండి. 1000 రూపాయలు అనగానే ఇంకా మేము షాక్ అయిపోయాము. 1000 రూపాయలు ఏంటి, మేము కొనేది 24,000 23,000 ఉంటుందండి. 3 years అయ్యిందనమాట. అంటే మనకి వాషింగ్ మిషన్లో మోటార్ ఉంటుంది, అది రిపేర్ కాలేదు. ఇంకా మదర్ బోర్డు ఉంటుంది, అది కూడా రిపేర్ లేదు. అన్నీ బాగానే ఉన్నాయి, ఒక్క డ్రమ్మే రిపేర్ అయిందండి. ఆ డ్రమ్ము రిపేర్ అయింది దీనికి మేము రీసేల్ పెడితే ఎంత వస్తుందని అడిగాము, దానికి 1000 రూపాయలు అని చెప్పారు. మనకి మోటరు ఉంటుంది కదా వాషింగ్ మిషన్లో, అది 10 years warranty ఉంటుందండి. అది మనకి ఏమైనా రిపేర్ అయినా ఎవరిదైనా సపోజ్ మోటార్ రిపేర్ అయిందనుకోండి, అది మోటార్ వేయించడానికి 10,000 తీసుకుంటారు washing machine మోటార్ పెట్టించడానికి. ఆల్రెడీ మాకు అక్కడ ఉన్న వాళ్ళకి అలాగే మోటార్ రిపేర్ అయితే 10,000 అడిగారు మోటార్ కోసం. మాది మోటార్ బాగానే ఉంది కదండి, 1000 రూపాయలు అడిగారు అనమాట. అంటే వాళ్ళు మనకి నష్టమే కదా, వాళ్ళకి లాభమే ఉంటుంది. తీసుకొని 1000 రూపాయలకి ఇచ్చేస్తే వాళ్ళకి లాభమే ఉంటుంది కదా, అందులో అన్ని పార్ట్లు అమ్ముకోవడానికి. చూస్తున్నారు కదా washing machine అయితే ఎక్కడ అసలు ఇది లేదండి, అంతా బాగానే ఉంది, ఒక్క డ్రమ్మే రిపేర్ అయ్యిందనమాట. దానికోసం 1000 రూపాయలు అడిగారు రీసేల్కి అడిగితే. ఇంకా మేమైతే ఇవ్వలేదు, ఎవరికి ఇవ్వలేదు, తీసుకొచ్చి రిపేర్ చేయించుకున్నాం. టోటల్గా అయితే మాకు ఆ డ్రమ్ము మొత్తం అన్నీ రిపేర్ చేయడానికైతే ఇక్కడ 7,000 తీసుకున్నారండి. ఇంకా లిక్విడ్ ఇచ్చారనమాట, 2 monthsకి అలా డ్రమ్ క్లీన్ చేసుకోవాలి అని చెప్పి లిక్విడ్ ఇచ్చారు వీళ్ళు, అది కూడా తీసుకున్నాము. దానికి 500 అంత తీసుకున్నారు. ఇంకా అక్కడ కూడాను 8,000 అలా అడిగారండి కంపెనీ వాళ్ళు. మాకు టైం లేక మేము తీసుకొచ్చి ఇక్కడ రిపేర్ చేయించుకున్నాము. కొన్ని ప్లేస్లు అయితే బురదగా ఉంటాయి కదా వాటర్, ఆ వాటర్ అలాంటి వాటర్ వెళ్ళినా సరే రిపేర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయండి. అలాంటి ప్లేస్లో ఉన్న వాళ్ళైతే కంపల్సరీగా ఫిల్టర్ పెట్టించుకోండి. బ్యాక్ సైడ్ ఫిల్టర్ పెడతారు వాషింగ్ మిషన్కి. ఫిల్టర్ పెట్టించుకుంటే అది ఫిల్టర్ చేసి లోపల పంపిస్తుంది వాటర్. లేదంటే అది డైరెక్ట్గా వాటర్ వెళ్ళిపోయింది అనుకోండి, దానివల్ల కూడా రిపేర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని చెప్తున్నాను, మనం కొనేటప్పుడు ఇన్ని డబ్బులు పెట్టి కొంటాము washing machine. ఏదైనా ఇంట్లో మనకి హెల్త్ బాగాలేనప్పుడు అలాంటి టైంలోనే యూజ్ అవుతుందని కొనుక్కొని తీసుకొని వచ్చి పెడతాం ఇంట్లోన. మళ్ళీ రిపేర్ అయిందనుకోండి, అన్ని డబ్బులు పెట్టే మనము ఇలాగ రిపేర్ చేయించుకోవాల్సి వస్తుంది. వందలు కాదు వేళ్ళు అవుతున్నాయి. అందుకని స్టార్టింగ్లోనే ఇవన్నీ చూసుకొని పెట్టించుకుంటే మంచిది. ఇదిగోనండి ఫైనల్గా అయితే ఫిక్స్ చేస్తారు మొత్తం. బట్టలు అయితే ఉతికేసి ఉంచాను, అవి అయితే వేస్తాను, స్పిన్ చేసి చూపిస్తాను. మంచిగా అయితే రిపేర్ చేస్తారండి. ఇంకా ఇదేనండి washing machine గురించి అయితే చెప్పాను కదా. పౌడర్ అయితే అస్సలు యూస్ చేయకండి, లిక్విడే యూస్ చేయండి. ఇంకా తర్వాత స్టాండ్ ఎవరు పెట్టుకున్నారో తీసిస్తేనే మంచిది, తొందరగా రిపేర్ అవ్వకుండా ఉంటుంది. ఇంకా కొన్ని ప్లేస్లు అయితే ఇలా బురద నీళ్ళు గట్టా ఉంటాయి కదా, అలాంటి ప్లేస్లో ఉన్న వాళ్ళైతే కంపల్సరీగా ఫిల్టర్ అయితే పెట్టించుకోండి. ఇంక వీడియో అయితే యూస్ఫుల్ వీడియో అని అనుకుంటున్నాను. వీడియోకి తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే ఇంకొంతమందికి వెళ్తుంది వీడియో. నాలాగే ఎవరు మిస్టేక్స్ చేయకూడదనే నేను వీడియో అయితే షేర్ చేసుకుంటున్నాను. Thanks for watching. Bye friends.